ప్రజాసేవ కోసం రాజకీయ అరంగేట్రం చేసిన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి కోరారు. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వంశీ కుటుంబ నేపథ్యంలో సమాజ సేవ దిశగా నిర్వహిస్తున్న కార్యక్రమాలను వివరించారు. తాత వెంకటస్వామి BIFR బారిన పడిన సింగరేణి సంస్థను రక్షించడంతో పాటు పెన్షన్ స్కీమ్ను ప్రవేశపెట్టేలా కృషి చేయగా తండ్రి వివేక్ RFCL పునరుద్ధరణకు కృషి చేసినట్లు చెప్పారు. వీరి వారసునిగా ప్రజాసేవ కోసం ముందుకు వస్తున్న గడ్డం వంశీని ప్రజలంతా భారీ మెజార్టీతో ఆశీర్వదించాలని కోరారు.
చేసినటువంటి ఆయన మనుమడు మరి ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ వెంకటస్వామి గారి పేరు నిలబెడతారన్నటువంటి నమ్మకం పూర్తి స్థాయిలో నాకుంది. ఎందుకంటే నాకు అతను 5 సంవత్సరాల బాబుగా ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం ఆ కుటుంబంతో. కాబట్టి వంశీకృష్ణ గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఏది ఏమైనా కానీ వెంటనే మరి ఏ అన్ని పార్టీలు ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకున్నప్పటికీ కూడా మరి ఈరోజు సింగరేణి రక్షించాలన్నా, ఆర్ఎఫ్సిఎల్ను మళ్ళీ మనం కొనసాగించుకోవాలన్నా, కొత్త విద్యుత్ కేంద్రాలు రావాలన్నా, ఇక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేసుకోవడానికి మరి అనేక అంశాలు ఉన్నాయి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో. అదేవిధంగా మరి ఈ పెద్దపల్లి అభివృద్ధి చేయాలన్నటువంటి సంకల్పంతో మరి ఆనాడు ఓల్ ఇండియాలో హైయెస్ట్ టవర్ మహదేపూర్లో పెట్టి ఆనాటి ప్రధానమంత్రి పివి నరసింహరావు గారితో వెంకటస్వామి గారు మాట్లాడిన విషయాన్ని కూడా మీకు చెప్తాను. మన మహదేపూర్ అండ్ చెన్నూరులో బిఎస్ఎన్ఎల్ టవర్స్ కట్టించిండు. మనకు ట్రైన్ సౌకర్యం లేకుంటే ట్రైన్ ఇచ్చింది, ట్రైన్ పట్టుకొచ్చిండు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఉన్నాయి. అదే సింగరేణి కార్మికులకు పెన్షన్ కానివ్వండి, అదేవిధంగా సింగరేణి బిఎఫ్ఆర్ఎల్కి పోయినప్పుడు మరి ఆనాటి ప్రధానమంత్రి ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారిని ఒప్పించి మెప్పించి సింగరేణికి మానిటరింగ్ ఇప్పించి ఈ సింగరేణి పరిశ్రమను 10 కాలాల పాటు ఈరోజు కొనసాగుతుందంటే వెంకటస్వామి గారి చలవ వల్లనే. ఆర్ఎఫ్సిఎల్ కూడా ఆయన ప్రారంభించి ఆయన కొడుకు అప్పచెప్తే ఆయన కొడుకు కూడా ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ పునఃప్రారంభించబడి ఉత్పత్తి దేశంలో రైతులందరికీ కూడా మరి ఎరువులు సరఫరా చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి ఇలాంటి అంటే సేవాభావం వాళ్ళ ట్రస్ట్ ద్వారా, విశాఖ ట్రస్ట్ ద్వారా అంతకుముందు నేను 7 కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన బోర్వెల్స్ కానీ లేకపోతే బెంచీలు బల్లలు అన్నీ కూడా నేను ఇక్కడి నుంచే పంపించేవాడిని. దానికి సంబంధించినటువంటి విషయాలను కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ డాక్టర్ వివేక్ గారితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని కొనసాగిస్తూ మరి అదేవిధంగా మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారి కుటుంబంతో నాకు ఉన్న అనుబంధాన్ని పురస్కరించుకొని మరి బాధ్యతగా నా బాధ్యత కూడా నేను ఈ పౌర సమాజానికి గోదావరిఖని రామగుండం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటున్న వంశీకృష్ణ గారికి మద్దతు చేసి వారిని అఖండ భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ సవినయంగా మనవి చేస్తున్నాను.